ఆందోళన నియోజకవర్గం చౌటకూరు మండలం బొమ్మారెడ్డి గూడెం గిరిజన గురుకుల పాఠశాల విద్యార్థుల ఆందోళన గత వారం రోజులుగా భోజనంలో పురుగులు వస్తున్నాయంటూ తమ సమస్యలను వార్డెన్ దృష్టికి తీసుకెళ్లిన పట్టించుకోకపోవడం వైఖరిని నిరసిస్తూ విద్యార్థుల ఆందోళన నాణ్యమైన భోజనం పట్టించాలంటూ విద్యార్థుల డిమాండ్ గిరిజన ఆశ్రమ పాఠశాల విద్యార్థుల ఆందోళనపై స్పాదించి పాఠశాలను సందర్శించిన మండల ప్రత్యేక డివో శంకర్

ஆ ஆ 100 மெம்பர் வந்து பிரெசென்ட் ಇವತ್ತು ಇದು ಅನ್ನಮ್ ರಸಲ್ ಕಾಣ ಕನ್ಪಿ ಗೊತ್ತಿಲ್ಲ గ్రేవ్ అయిపోతుంది ఇంకెళ్ళిపోతాయి ఎట్లా అయితే తినటర సార్ గజంతు అసలు మీరు చేస్తారా చేరా చేస్తు చేస్తు మేనో మూడు సార్లు అవి వద్దని పాత మేనోనే పెట్టుకున్నాం ఈ మేనో తీసేసినాం అని మొత్తం అది చేంజ్ అయ్యాయని వాడ మేడం మాకు చెప్పింది బియ్యం రా రార్తులు వచ్చినాయని మేము ధర్నా తీ అంతే నాలుగు రోజుల మధ్య పెట్టింది ఆయిల్ ఫుడ్ గిటా పెడతారు సార్ ఆయిల్ ఫుడ్ లేదు మళ్ళా పిసిని కూడా చక్కగా పెడతలేరు సార్ సార్ ఈ వీక్లో మొత్తం అన్నం తినాం సార్ మేమైతే ఇప్పుడు ఇది అన్నంలో అసలు కనిపేనా కనిపించాయి మొత్తం గ్రేవ్ అయిపోతుంది ఇంకపోతాయి ఎట్లా తింటారు సార్ అసలు చెబుతున్నారు <imitra> చేస్తూ <imitra> <imitra>